అందరికి HAPPY HOLI.
HAPPY HOLI అండి.
ఇగో సంతోష్ మేము ఇట్లా ఆడుతున్నాం చూడండి. ఎప్పుడు ఇట్లనే ఆడతాం సంతోష్తోని మేము. చూడండి సంతోష్ నాన్నకోయ్ నాన్నకోయ్ చూడండి, మేము ఇట్లా ఆడిపిస్తాం ఎప్పుడు సంతోష్ని. ఏ పండుగ అయినా పోయి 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 కొంచెం కలర్ రుద్దుతావా?
అమ్మా
కొంచెం చేతితో రుద్దు, కొంచెం ముందరికి రా. చూడండి సంతోష్ ఎక్కడ బయటికి పోయి ఆడాడు కదా.
అమ్మా నాని అమ్మా అమ్మా నాని కొత్త అయిపోతుంది చూస్తాం. బాగైందా? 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 అమ్మా నాని ఈ కలర్ ఈ కలర్ అమ్మకు అమ్మకు అమ్మ అమ్మకు అమ్మ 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 ఆరు.
అయ్యో మొత్తం కొడుతుండా. కళ్ళ కొట్ట కళ్ళ కొట్ట.
ఇగో ఇగో నాకు
అయ్యో నువ్వు నాన్న కొట్టు, నాన్న కొట్టు, నువ్వు నాన్న కొట్టు.
అమ్మా నాని నాని ఏయ్ నాని
కళ్ళ కొట్టకమ్మ, కళ్ళ కొట్ట, కళ్ళ కొట్టురా. నాన్న నీళ్ళు, నాన్న నీళ్ళు. దా కిర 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 కిర.
ఏందమ్మా ఏందమ్మా ఏంది? నాని
బాగుందా?
నాని చేస్తావమ్మా?
బాగైందా? బాగైందా?
నాని ఏంది?
బాగైందా? బాగైందా చెప్పు, చెప్పు, బాగైందా? బాగైందా?
నాని హాయ్ నాని నాని ఇది నా మీద వస్తారా? ఆగండి ఆగండి ఆగండి.
నా మీద వస్తారా నాని? ఆ, ఆ, పట్టు, పట్టు. అమ్మ మీద పోయి. అమ్మ మీద, అమ్మ మీద పోయి. అరే! నాని అమ్మ మీద పోయమంటే నువ్వు నా మీద వస్తావా? ఆ?
నాని కలర్ ఎవరు పోస్తారు నీకు? నాన్న పోసిండా? నువ్వు పోసినావా నాన్నకు? పోసినావా నాన్నకు? పోసినావు నువ్వు? ఎట్లా పోసినావు? ఎట్లా పోసినావు చెప్పు. అట్లా అట్లా రుద్దినావా? నీకు నాన్న పోసిండా? బాగా పోసిండా? బాగున్నావు నాన్న నువ్వు. మళ్ళా పోస్తున్నాడా నాన్న నీకు? ఎవరు పోస్తున్నారు? నాన్న పోస్తున్నాడా? నువ్వు నాన్న పోయి, నువ్వు నాన్న పోయి, నువ్వు నాన్న పోయి, పోయి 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 ఎట్లా పోయి పోయి పోయి.